కంటైనర్లో కారు, కారులో భారీగా క్యాష్, కట్ చేస్తే ఎన్కౌంటర్. తమిళనాడులో క్రైమ్ థ్రిల్లర్ను తలదన్నే రియల్ సీన్. తూటాల చప్పుళ్ల తర్వాత కూపీ లాగితే కేరళలో మోత మోగించిన ఏటీఎంల లూటీ తెరపైకొచ్చింది. అంతేకాదు, టోటల్ ఎపిసోడ్లో రాజస్థాన్, హర్యానా లింకులు హైలైట్.
కడక్ సడక్ పైన ఓ కంటైనర్ ఇలా పోతా పోతా ఉంది. బండిపై ఎస్కే లాజిస్టిక్స్ అనే పేరుంది. బండెనక బండి కట్టినట్టుగా కంటైనర్ వెనకాలే పోలీస్ వెహికల్స్. ఇది రొటీన్ ట్రాఫిక్ సీన్ కాదు, చేజింగ్. తమిళనాడులోని నామక్కల్ జిల్లాలో కుమారపాలెంలో కంటైనర్ అతి వేగంగా దూసుకెళ్లడం పోలీసుల కంటపడింది. అంతే, ఇలా కంటైనర్ వెంటపడ్డాయి పోలీస్ టీమ్స్. కొద్ది దూరం వరకు చేజ్ జరిగింది. చివరాఖరుకు బండి నాపారు పోలీసులు. ఏం జరిగిందని పబ్లిక్ గుమిగూడారు. ట్రాఫిక్ స్తంభించింది. కంటైనర్ ఓపెన్ చేసి చూసిన కాకీలకు షాకింగ్ సీన్ కనిపించింది. పెద్ద బండిలో కత్తిలాంటి హుండై కార్. అలాగని మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి డిస్ట్రిబ్యూటర్స్ కు కారు డెలివరీ ప్రాసెస్ కాదిది. కారులో ఏముందని చెక్ చేస్తే కడక్ నోట్ల కట్టలు తళుక్కుమన్నాయి. ఏంది కథ అని ఆరా తీసేలోపే కంటైనర్ గ్యాంగ్ కాకీలపై దాడికి పాల్పడి ఎస్కేప్ కాబోయారు. కానీ ఆత్మరక్షణలో భాగంగా కాకీలు ఫైర్ ఓపెన్ చేయడంతో నిందితుల్లో ఒకరు చనిపోయారు, మరొకరు కాకీలకు చిక్కారు. కంటైనర్ ఎవరిది, కారు ఎక్కడిది, కారులో క్యాష్ కథేంటి? ఆరా తీస్తే కేరళలో ఏటీఎంల లూటీ క్రైమ్ డేటా బయటపడింది. హర్యానా, రాజస్థాన్ ముఠా ఎస్బీఐ ఏటీఎంలను టార్గెట్ చేసి సీరియల్ దోపిడీలకు పాల్పడినట్లు తేలింది. తమిళనాడు పోలీసులు పట్టుకున్న కంటైనర్లోని కారు కేరళలో ఎస్బీఐ ఏటీఎంలోని సీసీ కెమెరాల్లో రికార్డైన car same to same. Chase చేసి ఖతర్నాక్ ముఠాకు చెక్ పెట్టిన పోలీసుల్ని అభినందించారు సేలం డీఐజీ ఉమా. నిందితుల్ని రాజస్థాన్, హర్యానాకు చెందిన వాళ్లుగా గుర్తించామన్నారు.
இன்ஃபர்மேஷன் கொடுத்துருக்கோம். இவங்க வந்து ஏடிஎம்மை ஃபோக்கஸ் பண்ணி ஏடிஎம் பணத்தை திருடுறது தான் இவங்களோட எமோ. இவங்க பெரும்பாலும் ஹரியானால பல்வால் டிஸ்ட்ரிக்ட் இப்போ நம்ம செக்யூர் பண்ணியிருக்கவங்க ஒரு அஞ்சு பேர் பல்வால் டிஸ்ட்ரிக்ட்டும் இன்னொன்று வந்து நூ டிஸ்ட்ரிக்ட்னு சொல்லிட்டு இந்த ரெண்டு டிஸ்ட்ரிக்டை சேர்ந்தவங்களா இருக்கிறாங்க. இனி ஃபர்தராக வந்து நம்ம என்கொயரியில தான் இவங்களோட ரோல் என்ன ஏது அப்படிங்கிறது வந்து நம்ம கண்டுபிடிக்கணும். இப்போதைக்கு வந்து அந்த அடிப்பட்டவரை வந்து நம்ம கோயம்புத்தூர் மருத்துவமனையில் சேர்த்து அவருக்குரிய ட்ரீட்மெண்ட் கொடுக்கறதுக்கான முயற்சி நடந்துட்டு இருக்கு.
ర్యాష్ డ్రైవింగ్ తో దూసుకెళ్తున్న కంటైనర్ తమిళనాడు కాకీల కంటపడకుండా ఉండి ఉంటే కేటుగాళ్లు గట్టు దాటేవాళ్లే. కానీ ఏటీఎంలను లూటీ చేసి సినీ ఫక్కీలో ఎస్కేప్ కాబోయిన నిందితులకు రియల్ హీరోస్లా చెక్ పెట్టారు తమిళనాడు పోలీసులు. డామిట్ గాళ్ల కథ అడ్డం తిరిగింది సరే, మరి ఈ ముఠా పర్టికులర్ గా ఎస్బీఐ ఏటీఎంలనే ఎందుకు టార్గెట్ చేస్తున్నట్లు? ఆ ముచ్చట సహా రాజస్థాన్, హర్యానా గ్యాంగ్ ఇంకా ఎక్కడెక్కడ దోపిడీలకు పాల్పడిందన్న ఎంక్వైరీ చేస్తున్నారు తమిళనాడు, కేరళ పోలీసులు.